ప్రస్తుత రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఒక కీలకమైందని చెప్పాలి. కానీ అలాంటి పవన్ కళ్యాణ్ కి కొంతమంది వార్నింగ్ ఇచ్చారు. అదేంటంటే పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది రాజకీయాల కోసం అనంతపురం నుండి పోటీ చేస్తా అని బహిరంగంగా చెప్పిన విషయం. దానికి గాను నువ్వెవరు మా ప్రాంతానికి వచ్చి పోటీ చేయడానికి అంటూ ప్రశ్నిస్తున్నారు రాయలసీమ రాష్ట్ర సాధన సమితి నేతలు. అనంతపురం నుంచి పోటీ చేస్తా అంటూ పవన్ ప్రకటన చేయడంపై రాయలసీమ రాష్ట్ర సమితి నుంచి ఈ తరహా రియాక్షన్ ఎదురవుతోంది. రాయలసీమ నుంచి పోటీ చేయడానికి పవన్ ఎవరు అనేది వారి ప్రశ్న. పవన్ రాయలసీమతో ఏ రకమైన సంబంధాన్ని కలిగిన వాడు కాదు. రాజకీయ మనుగడ కోసం మా ప్రాంతానికి వచ్చి రాజకీయం చేయడం ఏమిటి అని వారు ప్రశ్నించడం ఆసక్తికరంగా ఉంది. తను ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానో చెప్పలేదు, కానీ అనంత నుంచి పోటీ చేస్తానని మాత్రం చెప్పాడు. ఈ నేపథ్యంలో రాయలసీమ వాళ్ల నుంచి ఈ తరహా రియాక్షన్ వస్తుంది. ప్రాంతీయతను ప్రస్తావిస్తూ పవన్ ఎవరు అని వారు ప్రశ్నిస్తున్నారు. ఏనాడు లేనిది రాయలసీమపై ఇప్పుడు పవన్ కళ్యాణ్ కు ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చిందని వారు అడుగుతున్నారు. మరి దీనికి సమాధానంగా పవన్ కళ్యాణ్ ఏం థియరీ చెప్తాడో వేచి చూడాలి. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.